Praise the lord. అందరూ బాగున్నారా? ఈరోజు మన దిన వాగ్దానము కీర్తన డెబ్బై ఒకటి ఇరవై వచనం. అనేకమైన కఠిన బాధలను మాకు కలగజేసిన వాడా, నీవు మరలా మమ్మను బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములో నుండి నీవు మరలా మమ్మను లేవనెత్తెదవు. ఇక్కడ కీర్తనాకారుడు దేవుని సన్నిధికి వచ్చి ఈ విధంగా దేవుని సన్నిధిలో తన యొక్క హృదయంలో మాటలను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మరలా మమ్మను బ్రతికించెదవు, మరలా మమ్మను లేవనెత్తెదవు అంటున్నాడు. అంటే దావీదు మరలా బ్రతికించు, మరలా లేవనెత్తు అంటున్నాడంటే పూర్వము దావీదు దేవుని దృష్టికి చాలా చక్కగా యథార్థవంతుడుగా దేవుని సన్నిధిలో జీవిస్తూ వచ్చినాడు. అనుకోకుండా ఒక దినాన దావీదు యొక్క జీవితము పతనమైపోయింది. కీర్తన గ్రంథము యాభై ఒకటో అధ్యాయంలో ఈ రీతిగా మనం చూస్తూ ఉంటాం. యాభై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము అంటున్నాడు. సమ్మతి గల మనసు కలగజేసి నన్ను దృఢపరచుము అంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, దావీదు దేవుని యొక్క రక్షణ ఆనందమును పోగొట్టుకున్నాడు. దేవుడి యొక్క రక్షణ ఆనందమును, దేవుని సన్నిధిలో ఆ యొక్క సంతోషమును, దేవుని సన్నిధిలో దావీదు యొక్క మరి ఆనందమును పోగొట్టుకొని ఏం చేస్తూ వచ్చినాడంట? పతనమైపోతూ వచ్చినాడు. కుటుంబంలో ఎంతో నష్టం, కుటుంబంలో ఎంతో అలజడి, కుటుంబంలో ఎంతో నెమ్మది లేని పరిస్థితి, కుటుంబంలో పిల్లల యొక్క భవిష్యత్తు పాడైపోయింది, కుటుంబంలో మరి కుటుంబం విచ్చలవిడిగా అయిపోయింది. ఒక రాజు, ఇశ్రాయేలు ప్రజలకు దేవుని చేత ఎన్నుకోబడ్డ రాజు, తన యొక్క స్థితి ఏమైపోయిందంటే చూడండి పిరమిడ్, గొల్యాతును చంపినటువంటి వాడు ఒక్క దెబ్బతోనే గొల్యాతును యెహోవా పేరటకు వెళ్ళి హతమార్చిన వాడు, సింహాన్ని చీల్చినటువంటి వాడు, ఇశ్రాయేలు ప్రజల యొక్క మరి ప్రభ ఇశ్రాయేలు ప్రజల యొక్క మరి ఆనందమును చూచినటువంటి వాడు ఒక దినాన్ని ఏమైపోయినాడంటే బెత్షెబా ఆంటీ యొక్క ఆంటీ యొక్క మరి చేతిలో బలైపోతూ వచ్చినాడు. బెత్షెబా ఆంటీ చేతిలో ఏమైపోయినాడు? బలైపోయినాడు. బలైపోయి తన రక్షణ ఆనందమును కోల్పోయినాడు. ప్రియమైన వాళ్ళారా, తిరిగి దేవుని సన్నిధికి వచ్చి అంటున్నాడు, మరలా మరలా బాగు చేయి, మరలా లేవనెత్తు, మరలా బ్రతికించుమంటున్నాడు. ఈరోజు పాఠం పేరు మరలా.
పిల్లవాడు ఏదో ఒక విషయంలో పొరపాటు చేసినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి తండ్రి దగ్గర లేదంటే తల్లి దగ్గర, అమ్మా ప్లీజ్ మా, ప్లీజ్ మా, ప్లీజ్ మా, క్షమించుమా అని దేవుని సన్నిధిలో, లేదంటే తల్లి తండ్రి దగ్గర తల్లి దగ్గర వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు కనికరించుకుంటూ ఉంటారా? ప్రేమంటే వాళ్ళ జాలి పడతారు తన యొక్క ముద్దు ముద్దు మాటలను బట్టి. దేవుని సన్నిధికి వెళ్ళి కూడా నీవు నేను మనము ఆ దావీదు వలె, అయ్యా మరలా నన్ను బాగు చేయి, మరలా నన్ను దీవించు, మరలా నన్ను లేవనెత్తుమని దావీదు వలె మరి చెప్పగలిగినప్పుడు దేవుడు కరుణించకుండా మాని మానోడు. ప్రేమంటే వాళ్ళ అయితే దావీదుకు తిరిగి ఆ రక్షణానందమును అనుగ్రహించినాడు. అయితే పాఠము మరలా బైబిల్ గ్రంథంలో మరలా దేవుడు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. ఈ సంవత్సరం మన మోటో కార్డు వాగ్దానం కూడా అదే కదా. యోవేలు గ్రంథములో గొంగలి పురుగులు పసలి పురుగులు తినివేసిన పంటను నేను మరలా మీకు అనుగ్రహింతును అంటాడు. మరలా దేవుడు మనకు ఏదైతే కోల్పోయినామో అది మరలా మనకు అనుగ్రహించే దేవుడు. మనుష్యుడు ఇవ్వలేడు, కానీ దేవుడు కోల్పోయినదంతా కూడా మరలా మనకు అనుగ్రహిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము చూడండి, యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము, యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పదో వచనం. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయం పదో వచనం. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను అంటున్నాడు. అంటే యోబుకు మరలా దేవుడు క్షేమస్థితినిచ్చినాడు. అంటే యోబు ఎలాగున్నాడు? దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నాడు, దేవుని దృష్టిలో న్యాయముగా ఉన్నాడు, దేవుని దృష్టిలో చక్కగా మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవుని దృష్టిలో ప్రార్థనాపరుడుగా ఉన్నాడు, దేవుని దృష్టిలో అన్ని విధాలుగా చెడుతనమును అసహించే కుటుంబముగా యోబు కుటుంబం కనబడుతూ వచ్చింది. అయితే ఒక దినాన యోబు యొక్క యథార్థతను పరీక్షించడానికి, యోబు యొక్క నీతిని, యోబు యొక్క భక్తిని, యోబు యొక్క ప్రార్థనా జీవితమును ఒక దినాన పరీక్షించబడుతూ వచ్చినాడు. దేవుని యొక్క సన్నిధి నుండి అపవాది బయలు వెళ్ళి యోబు యొక్క కుటుంబమును ఏం చేస్తూ వచ్చిందంటే నష్టపరుస్తూ వచ్చింది. పిల్లలు కోల్పోయినారు, ఆస్తి కోల్పోయింది, ఆ కుటుంబం అంతా పనివారు కోల్పోయినారు. ప్రిమెంట్ వాళ్ళారా, కుటుంబంలో ఎంతో విషాదము. ఒకడొచ్చి పిల్లలు చనిపోయినారన్నారు, ఒకరు వచ్చి పనివారు చనిపోయినారన్నారు, ఒకరు వచ్చి ఆస్తి అంతా పాడైపోయిందన్నారు, ఒకరు వచ్చి పంట పాడైపోయిందన్నారు, ఒకరు ఒకరు వచ్చి అయ్యా ఆర్థిక మరి కుటుంబంలో ఇలాంటి పరిస్థితులని ఒక్కొక్కడు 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 చెప్పగలుగుతూ వచ్చినాడు.
యోబు యొక్క జీవితము ప్రియమైన వాళ్ళారా పతనమైపోయింది. అపవాది చేత పతనమైపోయింది. అపవాది చేత యథార్థమైనటువంటి లో యోబును పాడు చేస్తూ వచ్చినాడు. రక్షణ ఆనందమును కోల్పోయినాడు. దైవ సన్నిధి యొక్క ఆనందమును కోల్పోయినాడు. ప్రియమైన వాళ్ళారా, అపవాది అంతగా యోబును బాధిస్తూ వచ్చినాడు. అయితే దేవుడు అన్యాయస్తుడు కాదు. అయితే ఒక దినాన యోబు ఏం చేస్తూ వచ్చినాడు? యెహోవా అతనికి క్షేమస్థితిని మరలా అతనికి దయచేసిన. మరలా యోబుకు ఆ యొక్క క్షేమస్థితిని అనుగ్రహిస్తూ వచ్చినాడు. ప్రియమైన వాళ్ళారా, అయితే దేవుని సన్నిధికి వచ్చి ఏం చేస్తూ వచ్చినాడంటే చూడండి, యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము, యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఆరో వచనం. కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుచున్నాను అంటున్నాడు. అంటే యోబు మరలా క్షేమస్థితిని పొందడానికి ఏం చేస్తూ ఉంటున్నాడంటే పశ్చాత్తాపడుతున్నాడు. దేవా దయతో నన్ను కరుణించుము. యోబు మరలా రెండంతల దీవెన ఆశీర్వాదము మేలు పొందడానికి గల హేతు ఏంటంటే యోబు హృదయములో పశ్చాత్తాపము. యోబు స్నేహితుల ముందు అనేక పర్యాయములు అనేక ప్రశ్నలతో తనంతట తానే తెలివిగాడు అనుకున్నాడు, తనంతట తానే యథార్థవంతుడు అనుకున్నాడు, తనంతట తానే గొప్పవాడని తలస్తూ వచ్చినాడు యోబు. యోబు తన స్నేహితులను అనేకులను మరి ప్రశ్నలకు గెలిచి తానే న్యాయవంతుడు అనుకొని అయితే ఒక దినాన దేవుని సన్నిధిలోకి వచ్చి పశ్చాత్తాపడ్డాడు. దేవా దయతో నన్ను క్షమించుము. దుమ్ము ధూళి అయిపోయినాడు. ప్రిమెంట్ వాళ్ళారా, ఆ యొక్క స్థితిని చూసి దేవుడి దృష్టిలో ఏదైతే కోల్పోతూ వచ్చినాడో అవన్నీ కూడా మరలా క్షేమస్థితిని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. రెండోదిగా మరలా తాను పొందడానికి గల కారణం ఏంటంటే యోబు నలభై రెండవ అధ్యాయం పదో వచనంలో యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థనా జీవితం. అంటే కోల్పోయిన క్షేమస్థితిని మరలా పొందడానికి ఏం చేస్తూ వచ్చినాడు యోబు? ప్రార్థన చేస్తూ వచ్చినాడు. తన కుటుంబస్తుల కొరకు, తన స్నేహితుల కొరకు ఏం చేస్తూ వచ్చినాడంటే ప్రార్థన చేస్తూ వచ్చినాడు. మొట్టమొదటిగా పశ్చాత్తాపడ్డాడు, రెండోదిగా ప్రార్థన జీవితం కలిగి ఉన్నాడు, మూడోదిగా ఏం చేస్తూ వచ్చినాడంటే యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. అంటే దేవుని యొక్క ప్రత్యక్షతను పొందినాడు.
దేవుని యొక్క దర్శనమును పొందినాడు. యోనా గ్రంథములో కూడా రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో అగాధ స్థలంలో పడిపోతాడు యోనా. అయితే తిరిగి తాను క్షేమస్థితిని పొందడానికి, మరలా తిరిగి బ్రతికించబడడానికి, లేవనెత్తబడడానికి గల కారణం ఏంటంటే, తిరిగి నేను పరిశుద్ధాలయము తట్టు చూచెదననుకుంటుని అన్నాడు. యోబు ఏమో నేను కనులారా దేవుని చూచితిని అంటున్నాడు. యోనానేమో నేను పరిశుద్ధాలయము తట్టు తిరిగి చూచెదను అంటున్నాడు. ఎప్పుడైతే ఆ యొక్క హృదయంలో ఆ మనసు కలిగిస్తూ వచ్చినాడో, ఎప్పుడైతే ఆ హృదయంలో ఆ మనసు కలిగి జీవిస్తూ వచ్చినాడో, యోబుకు దేవుడు మరలా ఆ క్షేమస్థితిని అనుగ్రహించినాడు. పిరమెంట్ వాళ్ళారా, నీవు నేను మనము కూడా యోబు వలె ఒకప్పుడు యథార్థవంతులముగా ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో మొదట నరులను యథార్థవంతులుగా పుట్టించినాడు. నీవు నేను మనము దేవుని దృష్టిలో యథార్థవంతులము. ఆదాము యథార్థవంతుడు, కానీ అపవాది ఏం చేస్తూ వచ్చినాడంటే నిన్ను నన్ను మనలను పాడు చేసినాడు. దేవుని యొక్క స్వరూపంలో నుండి మనుషుణ్ణి ఏం చేస్తూ వచ్చినాడంటే పాడు చేస్తూ వచ్చినాడు. అబద్ధికుడుగా మార్చబడ్డాడు. ఏ మనుషుడు కూడా యథార్థవంతుడుగా దేవుని దృష్టిలో కనబడట్లేదు. కారణం ఏంటంటే అపవాది యొక్క తంత్రముల చేత వారు ఏం చేయబడతా ఉంటున్నారు? పీడింపబడతా ఉంటున్నారు. దానిని బట్టి యథార్థతలో నుండి మనుషుడు వెళ్ళిపోయినాడు. తిరిగి ఆ మనుషుణ్ణి మరలా ఆ యొక్క క్షేమస్థితిని అనుగ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభువారే నీ నా కొరకు శిలువలో దుమ్ము అయిపోయినాడు, ధూళైపోయినాడు, పురుగైపోయినాడు, స్వరూపము సమస్త సొగసైన సమస్తమును కోల్పోయినాడు. ఎందుకంటే నీ నా యొక్క పతనమైన స్థితిని తిరిగి మార్చడానికి, నీ నా యొక్క పాప స్థితిని మార్చడానికి, పడిపోయిన స్థితిని మార్చడానికి, మన అపరాధముల నుండి పాపముల నుండి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారే శిలువలో ఏమైపోయినాడంటే దుమ్ము ధూళి, స్వరూపము సొగసైన సమస్తము కోల్పోయి ప్రిమెంట్ వల్ల నీ కొరకు నా కొరకు శిలువలో ప్రాణం అర్పించినాడు. దేవుడు మన పాపముల విషయమై పశ్చాత్తాపడతా ఉంటున్నాడు. ఎందరైతే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి యోబు వలె, దావీదు వలె దేవుని సన్నిధిలో మన పాపములో మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక సమస్త పాపముల నుండి క్షమించి మనల్ని పవిత్రపరుస్తాడు. తిరిగి దావీదు కోల్పోయిన రక్షణ ఆనందమును, యోబు కోల్పోయినటువంటి ఆ రక్షణ ఆనందమును దేవుడు మరలా మనకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు.
పసరల పురుగు గొంగలి తినివేసిన పంటను నేను తిరిగి మీకు అనుగ్రహించేదని అంటున్నాడు. నీవు కూడా యోబు వలె సమస్తము కోల్పోయినావా? దావీదు వలె రక్షణానందమును మరలా కోల్పోయినావా? అయితే దేవుడు తిరిగి నీకు ఇస్తాడు. దేవుని తట్టు ఒకసారి వచ్చి, దేవా మరలా మమ్మను బ్రతికించవా, మరలా మమ్మను లేవనెత్తవా. నీ స్థితి ఎలాగున్నా సరే దైవ సన్నిధికి వచ్చి, దేవా మరలా మమ్మను జ్ఞాపకం చేసుకోవా అని నీ హృదయపూర్వకంగా దైవ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరలా నీకు ఏదైతే కోల్పోయినావో ఈ సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. ప్రభు కొన్ని మాటలు దీవించునుగాక. ప్రార్థన చేస్తాం.